నమస్తే, తాజా వార్తల సమాచార వేదిక జిల్లావాణికి స్వాగతం. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. కేడీపేటలో అల్లూరి మ్యూజియం, గాదిగుమ్మి జలపాతానికి పర్యాటక సొగసులు. గొలుగొండ మండల పర్యటనలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ప్రకటన. విశాఖ నగరానికి పాకిన గోల్డ్ మాఫియా, అక్రమార్కుల భరతం పట్టాలని జేఏసీ డిమాండ్. తిండి తిప్పలు లేకుండా నడి సముద్రాన్ని ఎదురీదిన జాలర్లు, విశాఖ రేవుకు తూర్పు జాలర్లు, విజయనగరానికి చేరుకున్న రాయవరం మత్స్యకారులు. తెలంగాణ సర్కార్పై మాల మహానాడు ధ్వజం, వ్యతిరేక ప్రకటనలపై కారెం ఆక్షేపణ. ఏజెన్సీ సొగసులకు పర్యాటక శోభ సంతరించనుంది. మన్యం దొర సంచరించిన కృష్ణదేవిపేట ప్రకృతి సోయగాల మధ్య జరజరా ప్రవహించే గాదిగుమ్మి జలపాతం జిల్లాకే తలమానికం. అందుచేతనే ఈ రెండు ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి పరచాలని సంకల్పించారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు. గొలుగొండ మండల పర్యటనలో భాగంగా అల్లూరి సమాధులను సందర్శించిన మంత్రి ఆ తర్వాత గాదిగుమ్మ జలపాతాన్ని కూడా పరిశీలించారు. అల్లూరి పోరాట పటిమను భావితరాల ముందు ఉంచేందుకు మ్యూజియంను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పిన అయ్యన్న గాదిగుమ్మ జలపాతం ఊబిని పూడ్చేందుకు 50 లక్షలు కేటాయించినట్లు తెలిపారు. అనంతరం జోగంపేటలో సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఎంపీపీ లక్ష్మీనారాయణ, ఆర్డీఓ సూర్యారావు, కేడీపేట సర్పంచ్ పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్న రోడ్డుకి మొన్న 60 లక్షల రూపాయలు ఇచ్చాను. మళ్ళీ 40 లక్షల రూపాయలు కావాలన్నారు, 40 లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఆ కోటి రూపాయలతోటి ఆ రోడ్డు అయిపోతే డైరెక్ట్గా తుని నుంచి ఎవరు ట్రైన్ దిగి డైరెక్ట్గా ఇక్కడ రావాలంటే డైరెక్ట్గా ఈ రోడ్లు వచ్చేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా డెవలప్ చేస్తున్నాం. దానివల్ల ఏమో టూరిజం డెవలప్ అయ్యి ప్రాంతాల అభివృద్ధి చెందుతున్న ఉద్దేశం చేస్తున్నాం. దీనికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఇక్కడ లోకల్ ప్రజలు కూడా సహకరించి టూరిజం డెవలప్ చేసుకుంటే 10 మందికి ఉపాధి వస్తున్న ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు గారు జయంతి రేపు వచ్చే నెల 4 తారీఖున ఉంది. మన మన్యం తాలూకు పోరాటంలో ముఖ్య పాత్ర వహించినటువంటి అల్లూరి సీతారామరాజు గారు మరి మన్యం ప్రజల తాలూకు హక్కులు కాపాడడం కోసం చేసిన త్యాగం మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో కమ్యూనికేషన్ లేనప్పుడు రోడ్లు లేనప్పుడు, చైతన్యం లేనప్పుడు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక విప్లవానికి ఊపిరి పోసేటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అయితే నా దృష్టిలో అల్లూరి సీతారామరాజు గారికి ఇవ్వాల్సిన గౌరవం మన ప్రభుత్వాలు ఇవ్వలేదని భావిస్తున్నాను. ఎందుకంటే అటువంటి విప్లవకారుడికి ఎంత జేజేలు పలకాల్సిన అవసరం ఉంది, పార్లమెంట్లో విగ్రహం పెట్టవలసిన అవసరం ఉంది, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే మనం అనుకున్నంత ఇవ్వలేకపోయాం, రెస్పెక్ట్ ఇవ్వలేకపోయాం. అంచేత ఇక్కడ మన ప్రాంతంలో ఆ సమాధులు పార్క్ ఉంది కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేయాలని ఉద్దేశంతో నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2 కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వస్తాను. అక్కడ సెట్స్, ఎగ్జిబిషను, అలాగే అక్కడ ఎవరైనా కూర్చోడానికి కుర్చీలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం, లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది కాకుండా పక్కనే ఉన్నటువంటి వలసంపేటలో వాటర్ ఫాల్, మంచి వాటర్ ఫాల్ ఉంది, అక్కడికి వెళ్ళి చూసి వస్తాను. ఆ వాటర్ ఫాల్కి ఈ పార్క్కి కానీ మనం లింక్ పెట్టగలిగితే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి చాలామంది టూరిస్టులు వస్తారు. టూరిస్టులు వస్తే ఈ ప్రాంతానికి విలువ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. కాబట్టి రెండు కలిసి వస్తే ఉద్దేశంతో ఆ వాటర్ ఫాల్ని కూడా డెవలప్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అక్కడ హట్స్, ఎవరైనా ఫ్యామిలీస్తో వెళ్ళి అక్కడ ఉండడానికి, అలాగే అక్కడ కూర్చొని చూడడానికి, అక్కడ వెళ్ళి వంటలు చేసుకోవడానికి షెడ్స్ ఇవన్నీ కూడా కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఐటీడీఏ చేస్తున్నాం. ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. దానికోసం ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఈ టూరిస్ట్ స్పాట్ డెవలప్ చేయాలంటే రోడ్లు కూడా ముఖ్యం. అంటే నాతవరం నుంచి తుని నుంచి
తూర్పుగోదావరి జిల్లా మత్స్యకారులు విశాఖ ఫిషింగ్ హార్బర్కు చేరుకున్నారు. తొండంగి మండల మత్స్యకారులు ఒడ్డుకు చేరారు. పెరుమాళపురం గ్రామానికి చెందిన 20 మంది జాలర్లు వారం రోజుల క్రితం సముద్రంలో చేపల వేటకు వెళ్లారు. ఈలోగా బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారడంతో కడలిలో అలల ఉధృతి పెరిగింది. దీంతో వేటలో ఉన్న జాలర్లు జాడ కనిపించకుండా పోయింది. తీరం అల్లకల్లోలంగా మారడంతో ఆచూకీ లేకుండా పోయిన 17 బోట్లు విశాఖ ఫిషింగ్ హార్బర్కు చేరుకున్నాయి. 12 మంది మత్స్యకారులు క్షేమంగా తిరిగొచ్చారు. నడి సముద్రంలో 5 రోజులు ఎదురీదారు. తిండి తిప్పలు లేవు. కడలి అలలకు నావ ఎటు వెళ్తుందో తెలియని పరిస్థితి. భారమంతా గంగమ్మ తల్లి నెత్తిన పెట్టిన ఎస్ రాయవరం మత్స్యకారులు మైలపల్లి కాశీరావు, కోటయ్య సురక్షితంగా విజయనగరం జిల్లా చింతపల్లి రేవుకు చేరారు. చీరాలలో చేపల వేట బోటు కొనుగోలు చేసి సముద్ర మార్గంలో వస్తుండగా అలల ఉధృతికి వీరు దారి తప్పారు. 5 రోజుల పాటు అలల మధ్య అన్నపానీయాలు లేకుండా నడి సముద్రాన్ని ఎదురీదిన వీరు ఒడ్డుకు చేరడంతో కుటుంబ సభ్యుల ముఖాల్లో చిరునవ్వులు చిందేశాయి.
ఇలా నాకాసి చూడండి.
ఓడరోలు బోటు కంటే 8 గంటలకి తేలబెట్టండి. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ తేలబెట్టేస్తున్నారండి. తుఫాను గిఫాను అనుకోలేదండి. వాతావరణం బాగుంది, బాగుంటే వాళ్ళు తేలబెడుతున్నారు కదా, మనం తేలబెడదామని వచ్చేస్తున్నామండి.
సార్ని కొద్దిగా అలా వెళ్ళమని రమ్మన్నా సార్
ఇద్దరుగా ఉన్నామండి.
హ్మ్. హ్మ్.
కొద్దిగా అటువైపు వెళ్ళమన్నా.
ఇద్దరు వెళ్ళి ఇద్దరు సరిపోతామని ఇద్దరు తేలబడేసామండి. చేప తీసామండి. చేప దుప్పటి తీసి మామూలుగా అక్కడ గొట్టు ఉంటుందండి. మామూలుగా గొట్టు ఉన్న తర్వాత ఆ గొట్టు దాటేటప్పుడు అప్పుడు మా వాళ్ళకి ఫోన్ చేశానండి.
హ్మ్.
తేలబెట్టానండి, ఫోన్ చేశాను.
హ్మ్.
చేస్తే వచ్చి కాశారని చెప్పారు వీళ్ళు.
హ్మ్.
చెప్తే అక్కడ గుట్టు అప్పుడే దాటాను, విజయవాడ మండు దాటాను.
హ్మ్.
అప్పుడు దుప్పడు 2 ముక్కలు అయిపోయిందండి. అక్కడ దుప్పడు 2 ముక్కలు అయిపోయి గాలి ఉప్పరాట్లో గాలి వచ్చి తెప్ప తెరపడిపోవడం, అది చేయడం, కేన ఒక డోరు ఒక కత్త జారిపోయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జారిపోతే దానికి ఆడికి వెళ్తే మళ్ళీ బాగో మనుషులు దొరకమని దాన్ని వదిలేసి ఇక తేలిపోయామండి.
తాళ్ళు కట్టుకున్నా.
ఇక అలా తేలిపోతుందండి.
హ్మ్.
దుప్పటి అనేది ఏదేనండి, ఖాళీ తప్పే అండి. ఖాళీ తప్ప అయితే ఇటు ఇటు తిరిగితే బోర్డు దగ్గర వేసి కొట్టేస్తుందండి. వెనకాల మాకు నంగారు ఉంటుందండి, 10 బార్లు ఉందండి. 10 బార్ల కింద దించి వెనకాల కట్టి యాంకర్ అండి.
లోగో కొద్దిగా పైకి పెట్టాను.
దించితే ఆయనకి కడితే మూజాని వచ్చిందండి. మామూలుగాను చెరుకు బోర్డు అలా కూకున్నామండి రాత్రి. అలానా పొగులు చిరిగిపోని దుప్పడుందంటే చిన్న చేప పట్టుకొచ్చి అలాగా 3 రోజులకి 4 రోజులకి చేరామండి.
ఎక్కడ తేలారు మీరు?
ఎక్కడ తేలానంటే అది చింతపల్లి దాటండి.
చింతపల్లి,
చింతపల్లి దాటి కొత్త మొక్క అండి, కొత్త మొక్క అండి.
కొత్త ముఖం, కొత్త ముఖం, కొత్త మొక్క అక్కడ బోటు
అక్కడ చేరింది. అక్కడికి వచ్చి బాగా చూసారండి మా ఓడలు కదా. అందరూ బోట్ ఎత్తడం, ఇద్దరు బాగు అచ్చన పచ్చని చూడడం, అచ్చని
హ్మ్.
మధ్యలో నావిపోట్లు.
మంటట్టడం, భోజనం కట్టి అన్నీ బాగా చూసారండి మమ్మల్ని.
మీకు ఈ మార్గంలో ఎవరు తారసపడలేదు.
అవి ఎవరు ఆ బోట్లు తారసపడాయండి.
హ్మ్.
మంటాడు కూడా 2 బోట్లు తారసపడాయండి.
హ్మ్.
అవి పచ్చి బోట్లు అండి.
హ్మ్.
చెయ్యి ఎత్తి దానం పెట్టినా సరే, గుడ్డ ఎత్తినా సరే కానీ ఎవరు కాదర్శ అనేది అది.
హుహు.
గోల్డ్ స్మగ్లింగ్ సంస్కృతి విశాఖకు పాకింది. మొన్నటి వరకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు పరిమితమైన స్మగ్లింగ్ వ్యవహారం ఇప్పుడు విశాఖ ఎయిర్పోర్ట్లో వెలుగు చూసింది. తాజాగా ఎయిర్పోర్ట్లో దాదాపు 55 కిలోల బంగారం అక్రమ రవాణా కలకలం రేపింది. దుబాయ్ నుంచి బంగారాన్ని తీసుకొస్తుండగా కస్టమ్స్ అధికారులు గుర్తించారని సమాచారం. తరచూ సింగపూర్, దుబాయ్కి చెందిన విమానాల నుంచి స్మగ్లింగ్ అవుతున్నట్లు గుర్తించిన అధికారులు తనిఖీలను ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే కొందరిని అనుమానితులుగా గుర్తించిన పోలీసులు తనిఖీలు చేపట్టారు.
ప్రశాంతతకు పేరెన్నికగల విశాఖ నగరంలో గోల్డ్ మాఫియా చొరబాటుపై ప్రజా సంఘాలు ఆందోళన వెలుబుచ్చాయి. అంతర్జాతీయ ఎయిర్పోర్టు స్థాయికి ఎదిగిన విశాఖ విమానాశ్రయాన్ని స్మగ్లింగ్కు అడ్డాగా మార్చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన పొలిటికల్ జేఏసీ మాఫియాకు ఆదిలోనే అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేసింది. అక్రమార్కుల భరతం పట్టాలని ఇక్కడున్న భద్రతా వ్యవస్థను పటిష్టం చేస్తూనే ఇదే సమయంలో వెలుగు చూసిన సంఘటనలో సిబిఐ దర్యాప్తునకు డిమాండ్ చేస్తున్న జేఏసీ గాంధీ విగ్రహం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
బంగారం స్మగ్లర్లను ఎయిర్పోర్ట్ నుంచి కాపాడాలి. బంగారం స్మగ్లర్లకు అడ్డాగా మారుతున్న విశాఖపట్నాన్ని కాపాడాలి. బంగారం రాజీనామా చేయాలి. అంతర్జాతీయ బంగారం
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ. విశాఖ బంగారం కుంభకోణంపై విచారణ జరిపించాలి, జరిపించాలి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రూట్ మార్చి దారి మళ్ళించి కూడా విశాఖ ఎయిర్పోర్ట్ని అడ్డాగా చేసుకున్నప్పుడు ఇక్కడున్న స్థానిక పోలీసులు కానీ, కేంద్ర ప్రభుత్వ అధికారులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కానీ, సేల్ ట్యాక్స్ అధికారులు కానీ, కస్టమ్స్ అధికారులు కూడా పూర్తిగా చేతులెత్తేశారు. ఇవాళ స్మగ్లర్స్ అనేక రూపాయల్లో బంగారం, నాణ్యమైన బంగారాన్ని బిస్కెట్ల రూపంలో తీసుకొస్తా ఉన్నప్పుడు మన దగ్గర విశాఖ ఎయిర్పోర్ట్లో స్కానింగ్ పరికరాలు కానీ, బంగారం కనపడిన వెంటనే ప్రయాణికుల దగ్గర బంగారం వచ్చిన వెంటనే స్కానింగ్ చేసే పరికరాలు కూడా సరిగా లేకుండా పోవడం దురదృష్టకర పరిణామం. ఢిల్లీలో ఉన్న డిఆర్ఐ అధికారులు వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు, వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు తప్ప విశాఖ అధికారులు చేతులెత్తేశారు. ఒక గంజాయి కేసులో అక్రమ సాగులో నానా హంగామా చేసే ఈ పోలీసులు ఎందుకు బంగారాన్ని గుట్టట్టు చేయలేకపోతున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. దీనికి ఇంతవరకు ఘటన జరిగి 24 గంటలు జరుగుతూ ఉన్న కేంద్ర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు గారు ఇంకా విమానాశ్రయాన్ని పరామర్శించకపోవడం, వివరాలు రాబట్టుకోలేకపోవడం అనేది తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఆయన నైతిక నుంచి రాజీనామా చేయాలి. కొంతమంది స్మగ్లర్లు ప్రయాణికులని ప్రలోభకు గురి చేస్తున్నారు. వాళ్ళు లక్షలాది రూపాయలు కమిషన్లుగా ఎరచూపి ప్రయాణికులందరికీ కూడా బిస్కెట్లు వివిధ రూపాల్లో విశాఖ ఎయిర్పోర్ట్కి వస్తున్నప్పుడు కస్టమ్స్ పూర్తిగా చేతులు ఎత్తేసింది కాబట్టి ఇప్పుడు ఉన్న సిబ్బందిని పూర్తిగా తీసి మార్చివేసి కొత్త వారిని నియమించి ఈ జరిగిన తతంగం మీద పూర్తి స్థాయిలో సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో తెలుగు వారికి రక్షణ కరువైందన్నారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు కారెం శివాజీ. తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా తెలంగాణ ప్రజాప్రతినిధులు వ్యాఖ్యానించడాన్ని శివాజీ విశాఖలో ఆక్షేపించారు. వ్యతిరేక భావనతో హరీష్ రావు మాట్లాడుతున్నారని ఆయన ఆరోపించారు.
నేను ఒకటే చెప్తున్నాను, ఆంధ్ర వాళ్ళంటే ఎంత వ్యతిరేక భావంతో హరీష్ రావు గారు ఏ విధంగా తిట్టారో, ఎంత దుర్భాషలాడారో మీరు ఈ సీడీలో చూడొచ్చు, మీ ప్రదర్శన సీడీలో చూడొచ్చు.
ఆంధ్ర ప్రాంతం వాళ్ళని ఇంత దారుణంగా వ్యతిరేకిస్తున్న ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఓటుకు నోటు కేసులో అందరినీ కూడా దొంగలుగా చిత్రీకరించడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నది మాత్రం వాస్తవం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి చేసిన తప్పిదమైనా కేసీఆర్ ఎంత దుర్మార్గానికి ఒడిగట్టాడంటే తెలుగుదేశం పార్టీకి చెందిన 5 ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 2 ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి చెందిన 4 ఎమ్మెల్యేలని అతను ఏ విధంగా ఒప్పందం చేసినా కొనుగోలు చేశారో దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా ఆంధ్ర ప్రాంతం వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయని చెప్పడానికి, వాళ్ళ మనసులో ఉన్న భావాలను వెలికి చూపించడానికి ఈరోజు హరీష్ రావు మాట్లాడే ఒక సంఘటనలో ఉద్యమం నడిచే సమైక్యాంధ్ర తెలంగాణ ఉద్యమం సంఘటనలో నడిచే ఒక భాగాన్ని ఈ రోజున మీ అందరికీ ప్రచురం చేస్తున్నాను. ఎంత దారుణమైన వ్యతిరేక భావాన్ని వాళ్ళు అవలంబించుకున్నారో చూడండి. ఆంధ్ర ప్రాంతం వాళ్ళంటే చాలా తీవ్రంగా అత్యంత దారుణంగా తిట్టే విధంగా వాళ్ళంతా ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున నోటుకు ఓటు, ఓటుకు నోటు కేసులో ఈ రోజున 5 కోట్ల ఆంధ్రులు ప్రజల యొక్క మరి ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ ఓటుకు నోటు కేసు అనేది ప్రీ ప్లాన్డ్ మర్డర్తో సమానం. ఇది నిజంగా చెప్పాలంటే ప్రీ ప్లాన్డ్ మర్డర్తో సమానం.
కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కార్మిక సంఘాలు మరోసారి ఉద్యమానికి సిద్ధపడుతున్నాయి. సెప్టెంబర్ 2న దేశవ్యాప్త ఆందోళనకు కార్యాచరణ సిద్ధం చేసినట్లు ఆల్ ఇండియా సిఐటియు కార్యదర్శి హేమలత ప్రకటించారు. దేశ విదేశాలను చుట్టి వస్తున్న మోదీ పారిశ్రామిక రంగాన్ని రూపుదిద్దడంలో విఫలమయ్యారని ఆరోపించిన ఆమె మోదీ హయాంలోనే పలు రాష్ట్రాల్లో పరిశ్రమలు మూతపడుతున్నాయని ధ్వజమెత్తారు.
దానికి తోడు ఇప్పుడు ఈ ప్రభుత్వం కార్మిక చట్టాలని సవరించేదానికి పూనుకుంది. ఇప్పటికే 2 కార్మిక చట్టాలని పార్లమెంట్లో సవరణలు ఆమోదించారు. అప్రెంటిస్షిప్ యాక్టును అట్లాగే లేబర్ లా అమెండ్మెంట్ యాక్ట్స్ అనేవి. దీనికి వలన ఏంటంటే 40 మంది కార్మికులున్న పరిశ్రమల్లో, ఫ్యాక్టరీల్లోని కార్మికులకి యజమానులు దానికి ఇది చేసేదానికి ఏమి యజమానులు ఎగ్జంప్షన్ ఇచ్చారు. 14 కార్మిక చట్టాలు, ప్రావిడెంట్ ఫండ్ కానివ్వండి, లేకపోతే ఈఎస్ఐ కానివ్వండి, ఈక్వల్ రెమ్యునరేషన్ యాక్ట్ కానివ్వండి, మినిమం వేజెస్ యాక్ట్ కానివ్వండి, ఇట్లాగా 14 చట్టాలు వాళ్ళు దానికి సంబంధించిన యాన్యువల్ రిటర్న్స్ కానీ ఫామ్స్ కానీ ఫిలప్ చేయలేకుండా వాళ్ళకి మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. అట్లాగే అప్రెంటిస్ యాప్లో చట్టంలో కూడా ఏంటంటే పెద్ద పెద్ద పరిశ్రమలు ఇంక్లూడింగ్ మారుతి లాంటి అట్లా ఆటోమొబైల్ పరిశ్రమల్లో కూడా అప్రెంటిస్ని పెట్టుకుని వాళ్ళకి అనేక చాలా తక్కువ వేతనాలు ఇస్తూ పర్మనెంట్ కార్మికులు చేసే పనులే వాళ్ళ చేత చేయించుకుని ఆ విధంగా పెట్టుబడిదారులకి, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి లాభాలు వచ్చే విధంగా చట్టాలని ఇప్పటికే మార్చేశారు. దీనికి తోడు ఇప్పుడు ఈ కార్మిక చట్టాలని కుదించాలనే పేరుతో ప్రభుత్వం ఒక 2 బిల్స్ ప్రవేశపెట్టింది. Labour code on wages bill అనేది ఒకటి, అట్లాగే labour code on industrial relations bill అనేది. వీటి వలన ఏంటంటే లేబర్ కోడ్, ముఖ్యంగా ఇండస్ట్రియల్ రిలేషన్స్ లేబర్ కోడ్ వల్ల ఈరోజు ట్రేడ్ యూనియన్ చట్టం, అట్లాగే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ యాక్ట్, అట్లాగే స్టాండింగ్ ఆర్డర్స్ యాక్ట్, ఈ 3 చట్టాలు కూడా కుదించి ఒక దాంట్లో తీసుకొచ్చారు. ఇది గనక పాస్ అయితే ఈరోజు కార్మికులు యూనియన్లు పెట్టుకోవడం అనేది అసాధ్యమైపోతుంది దాదాపు. అట్లాగే సమ్మెలకు వెళ్ళడం కానీ పోరాటాలు చేయడం కానీ.
ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తున్న వైద్యులకు జీతాలు చెల్లించకుండా ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని సిపిఎం ఆరోపించింది. వర్షాకాలంలో విజృంభిస్తున్న వ్యాధులతో ఆదివాసీలు ఇబ్బందులు పడుతుంటే సర్కార్కు చీమకుట్టినట్లుగా లేదని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి నరసింహరావు విమర్శించారు. పరిస్థితి మరింత దిగజారక ముందే ప్రభుత్వం మేల్కొని మన్యం లోంగిళ్ల ముందు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులో ఉంచాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎన్నడూ లేనంత తీవ్రంగా మలేరియా జ్వరాలు జూన్ నాటికే విజృంభించడం అనేటువంటి జరిగింది. జూన్ నాటికే ఇంత ఎక్కువ స్థాయిలో 2003 దాదాపు 3-3.5 వేల మంది చనిపోయారు విశాఖ ఏజెన్సీలో. అట్లాంటి సందర్భంలో కూడా ఇంతమంది జూన్ నాటికే కేసులు నమోదవడం అనేటువంటి జరగలేదు. అందువల్ల అంత తీవ్రమైనటువంటి స్థాయిలో ఈరోజు ఉన్నది. దీనికి కారణాలు ముందు జాగ్రత్త చర్యలు అనేది చాలా ముఖ్యం మలేరియాకి. భారతదేశంలోనే విశాఖ ఏజెన్సీ ప్రాంతం ప్రోన్ ఏరియా మలేరియాకి. అందువల్ల దీన్ని అరికట్టేదానికి చేపట్టేటువంటి చర్యల్లో ముందు జాగ్రత్తలు, ముందు చేయాల్సినటువంటి చర్యలు చేపట్టడంలో ఇప్పటి వరకు పూర్తి వైఫల్యం అనేటువంటిది ప్రభుత్వం వైపు నుంచి ఉంది. మీరు వివరాలు ఇస్తాం. మలాథియాన్ కొట్టడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి చర్య. అది వేసవికాలంలోనే జరగాలి. అది వందల గ్రామాలు మలేథియాన్ స్ప్రే చేయడం అనేటువంటి జరగలేదు. అలాగే దోమతెరలు ఇవ్వడం అనేటువంటి జరగలేదు. అలాగే పారిశుద్ధ్యం మీద జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటి జరగలేదు. అందుకని ఇప్పుడు వచ్చిన తర్వాత అంతా హడావుడి చేసేటువంటి పని చేస్తారు. చేసిన తర్వాత కూడా మలేరియా జ్వరాలు దోమని రోసయ్య గారు ఆ రోజు చెప్పారు, రాళ్లతో కొట్టండి అని, రాళ్లతో కొట్టి చంపండి అని. అట్లాంటి ఏవో చిట్కాలు చెప్పడం తప్ప వాస్తవంగా అరికట్టడం అనేటువంటిది వాళ్ళ సాధ్యం కాదు. ముందు చర్యలు అనేటువంటిది ఉండాలి.
విశాఖ నగరంలో వినవయ్య రామయ్య మూవీ టీం సందడి చేసింది. చైల్డ్ ఆర్టిస్ట్ నుంచే తన నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్న నాగాన్వేష్ ఇక్కడ అభిమానులతో కలిసి ఖుషి చేశారు. తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే తాను చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టానని చెప్పిన ఈ కథానాయకుడు ఫ్యూచర్లో మరిన్ని చిత్రాల్లో నటించి అభిమానుల అభిమానాన్ని చూరగొంటానని చెప్పాడు.
ఈ వినవయ్య రామయ్య అనే మూవీకి మిక్స్డ్ రివ్యూస్ వచ్చినా కానీ మేము రివ్యూస్ని నమ్మకుండా మేము మూవీ చూసే నమ్ముతామన్న ప్రజలందరికీ కూడా thank you అండి. అండ్ ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు నా మూవీని, నా ఫస్ట్ మూవీ అయినా కానీ కొత్త హీరో అయినా కానీ, ఫస్ట్లీ కొత్త హీరో అని కూడా చూడకుండా ఒక స్టార్ ఇమేజ్ ఉన్న హీరోకు ఉన్నట్టు మాకు మైలేజ్ ఇచ్చారు, కవరేజ్ ఇచ్చారు మీ మీడియా వాళ్ళు. అండ్ మీ మీడియా కవరేజ్ వల్లే మాకు ఇంత మంచి ఓపెనింగ్స్ కూడా వచ్చాయి. Thanks అండి.
ఓకే.
మీ నేపథ్యం ఎలా స్టార్ట్ అయింది?
ఏ నేపథ్యం?
మీరు సినిమా ఇండస్ట్రీకి రావడానికి ఎలా వచ్చారు?
అప్పుడే నేను అప్పటి నుంచి అందరికి చెప్తూ వచ్చాను, నేను ఇండస్ట్రీకి వస్తాను, ఇండస్ట్రీకి వస్తానని, అంటే హీరో అవుతాను, హీరో అవుతానని. అదేం మా పేరెంట్స్ ఫోర్స్ చేసింది కదా నా పైన, నాకు చిన్నప్పటి నుంచే ఉంది. సో నేను అట్లాగే చెప్పడం చూసి మా డాడీ కూడా సపోర్ట్ చేశారు. ఇంకా ఇండస్ట్రీకి రావాలని అంత ఇంట్రెస్ట్ ఉంటే మనం సపోర్ట్ చేద్దామని చెప్పి చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ అంతా స్టార్ట్ చేసి సపోర్ట్ చేశారు. సో ఇన్నేళ్ళ తర్వాత కష్టపడి వచ్చేసాము ఇండస్ట్రీలో.
ఎక్కడెక్కడ లొకేషన్ చేశారండి షూటింగ్?
ఈ వినవయ్య రామయ్య మూవీకి మోస్ట్లీ 3 షెడ్యూల్స్ హైదరాబాద్లో చేసాము.
క్రీడలకు క్రీడాకారులకు గ్రేటర్ విశాఖ ముఖ్య వేదికగా కావాలన్న సంకల్పంతో ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించేందుకు సన్నాహాలు చేస్తోందని మానవ వనరుల శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు చెప్పారు. ఇందుకోసం 1000 ఎకరాల భూమిని సేకరించేందుకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో చర్చలు జరుపుతున్నామని సాగర తీరంలో ఒలింపిక్ రన్ కార్యక్రమానికి హాజరైన మంత్రి చెప్పారు. ఎంపీ కంబంపాటి హరిబాబుతో కలిసి ఒలింపిక్ రన్ను ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో క్రీడాకారులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాలేజీలో గో స్లో, గో స్లో. రన్లో ఫస్ట్ సెకండ్ ఏం లేదు, అందరు మెల్లిగా ప్రశాంతంగా వెళ్ళండి.
ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ స్పోర్ట్స్ సంబంధించి ఒక పాలసీ కూడా తేవాలని చెప్పి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే స్కూల్స్లో స్టడీస్తో పాటు ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ కావచ్చు, లేకపోతే కల్చరల్ సైడ్ కావచ్చు, లేకపోతే నిన్న మనం పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా చేసుకున్న యోగా కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇచ్చి వాటికి కూడా అవసరం వస్తే కొంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కూడా దాంట్లో ఎక్స్ట్రా ప్రతిభ చూపిస్తే ఇచ్చేదాన్ని కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నాం. అలాగే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కూడా ఏదైనా బాగా ఉంటేనే అందులో స్పోర్ట్స్లో మంచి ఫలితాలు వస్తాయి. మనకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న స్టేడియంస్ కావాలి, అలాగే ఈ గ్రౌండ్స్ కావాలి. వీటన్నిటికి సంబంధించి కూడా ప్రభుత్వం ప్రయారిటీ పెట్టుకుంటుంది. త్వరలోనే మనకి ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా చేయాలని చెప్పని డిసైడ్ చేసాం. దానికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సీఎండీ కూడా పిలిచి స్టీల్ ప్లాంట్లో ఒక 1000 ఏకర్స్ ల్యాండ్ ఏదైనా మీరు ఇస్తే దాంట్లో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ గచ్చిబౌలిలో హైదరాబాద్ ఎలాగా ఉందో అలాంటిది ఒక స్పోర్ట్స్ సిటీ కూడా డెవలప్ చేద్దామని చెప్పని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సీఎండీ గారు కూడా మొన్న కోటపాడు దగ్గర ఒక 700 ఎకరాల ల్యాండ్ ఉంది, అది ఇస్తామని చెప్పి ఆయన అంగీకారం తెలిపారు. అయితే ఇంకా దానికంటే బెటర్గా ఇంకేదైనా సిటీకి దగ్గరలో ఉండేది ల్యాండ్ ఉంటే బాగుంటుందని చెప్పి కూడా చూస్తా ఉన్నాం. దానికి జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆలోచించి దాంట్లో త్వరలో నిర్ణయం తీసుకుంటాం. మనకు అలాగే ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఆంధ్ర యూనివర్సిటీ కూడా మనకి సిటీ మధ్యలో ఉంది. వాళ్ళని కూడా ఈ స్పోర్ట్స్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగస్వామ్యం చేసి దాన్ని కూడా ఇచ్చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పోర్ట్స్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది. మనకి పైకా గేమ్స్ కానీ అలాగే రూరల్లో ఉన్న ఈ ప్రతి మండలంలో కూడా ఒక స్టేడియం.
మన్యం ఉలిక్కిపడింది. తుపాకీ గుళ్లు పేలాయి. ముంచింగిపుట్టు మండలంలోని మారుమూల ప్రాంతాల్లో మావోయిస్టులు సంచరిస్తున్నట్లు సమాచారం తెలియడంతో పోలీసులు జల్లెడ పట్టారు. కూంబింగ్ నిర్వహిస్తున్న పోలీసు బలగాలకు మావోలు ఎదురు పడడంతో వీరి మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. సంఘటనలో ఒక మావోయిస్టు మృతి చెందాడు. 2 303 తుపాకీలు, 4 గ్రెనేడ్లు, 10 కిట్ బ్యాగులు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ కోయి ప్రవీణ్ చెప్పారు.
గిరిగారు పట్టమ్మా.
ఎల్జిఎస్ గుమ్మా ఎల్జిఎస్ బోయిపర్గూడ ఏరియా కమిటీలో భాగం, ఎంకేబీ డివిజన్లో భాగం. మన కట్ ఆఫ్ ఏరియాలో ఇలా క్లియరం నిమిత్తం రావడం జరిగింది. దాని నిమిత్తం మనం కూంబింగ్ ఆపరేషన్స్ పంపించి ఇంకా బలగాలు ఫీల్డ్లోనే ఉన్నాయి. కట్ ఆఫ్ అండ్ మన పరిసర దానిలో ఉంది. ఇది నిన్న సంఘటన జరిగిన స్థలం వచ్చి ముంచింగిపుట్టు మండలం రంగబయలు గ్రామ పంచాయతీలో గోపరపాడ అనే గ్రామం దగ్గర జరిగింది. ఇంకొకసారి గంట 2 గంటల్లో మనకి ఎవరనేది ఏమన్నా రావచ్చు. ఇంకొకసారి గంట 2 గంటల్లో మనకి ఎవరనేది ఏమన్నా రావచ్చు.
తిరిగి పూర్వ వైభవం కోసం తహతహలాడుతున్న హస్తం పెద్దలు పార్టీకి పునాదులు నిర్మించేందుకు తీవ్ర కసరత్తు చేపడుతున్నారు. క్షేత్రస్థాయి నుంచి కేడర్ను బలోపేతం చేయాలని సంకల్పించిన కాంగ్రెస్ పార్టీ విశాఖ నగరంలో వార్డు కమిటీ నియామకం పూర్తి చేసిందని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బెహ్రా భాస్కర్ చెప్పారు. టీడీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను నయవంచనకు గురి చేసిందని ఆరోపించిన భాస్కర్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందుకు తీసుకువెళ్తామన్నారు. తిరిగి పార్టీని అధికారానికి దగ్గర చేస్తామని అన్నారు.
శ్రీ రఘువీరారెడ్డి గారి ఆమోదంతో వారి ఆదేశాల మేరకు నగర కాంగ్రెస్ కమిటీని అలాగే వార్డుకు సంబంధించిన అధ్యక్షుల్ని నియమించడం జరిగింది. సంవత్సర కాలంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం నమ్మించి నట్టేట ముంచి ఏ విధమైన హామీలతో ఈరోజు ప్రజలను మోసం చేస్తుంది అనేది విధానాన్ని పూర్తిగా ప్రజల్లోకి చేరువ చేయడం కోసం, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలని తీసుకెళ్లడం కోసం, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగట్టడం కోసం ఈరోజు వార్డు అధ్యక్షులు కానీ అలాగే నగర బాడీ కానీ చాలా ఒక మంచి ఉత్సాహంతో ఉరకలేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భవిష్యత్తులో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీని, మోసపూరితమైన వాగ్దానాలతో వచ్చిన తెలుగుదేశం పార్టీని, అలాగే అవినీతి అనే అంచుల మీద స్టార్ట్ అయిన వైఎస్ఆర్ పార్టీని ఎండగట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికులా పనిచేసి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో ప్రతి ఒక్క వార్డు అధ్యక్షుడు, ప్రతి ఒక్క వార్డు కమిటీలో, నియోజకవర్గ కమిటీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా ఒక సైనికులా పనిచేసి ప్రజల తరపున పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజల్లో నిరంతరం కాంగ్రెస్ పార్టీ తాలూకా నాయకులు ఉన్నారు, ఏ సమస్య వచ్చినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పుకుంటే మా పని తీరుతుంది, మా పని సాల్వ్ అవుతుంది అని చెప్పేసి అనే విధంగా ప్రతి ఒక్క నాయకుడు కూడా పనిచేయాలని, ప్రజలకి కాంగ్రెస్ పార్టీ మాత్రమే భరోసా ఇవ్వగలదు, ఏదైనా కష్టాన్ని తీర్చగలదు అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ప్రతి ఒక్కరూ కూడా ప్రజలతో చేరువలో ఉండాలని చెప్పేసి ఈరోజు సూచన చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో రఘువీరారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ విశాఖ నగర కాంగ్రెస్ మళ్ళీ రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము కైవసం చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి శ్రేణులను కూడా కలుపుకొని ఇవాళ ముందుకెళ్తున్నటువంటి నగర కాంగ్రెస్ అధ్యక్షుడికి అట్లాగే మనం పోటీ చేస్తున్నటువంటి
విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో స్కూల్ బస్సుల కండిషన్, భద్రతా చర్యలపై నర్సీపట్నం ఏఎస్పీ సత్యయేసుబాబు పాఠశాల యాజమాన్యాలతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో బస్సులు, ఆటోల కండిషన్లో ఉండాలని, అలాగే పరిమితికి మించి విద్యార్థులను వాహనాల్లో ఎక్కించుకోరాదని సూచించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా భద్రతా జాగ్రత్తలు పర్యవేక్షించాలని కోరారు. కార్యక్రమంలో టౌన్ సిఐ చౌదరి, ఎస్ఐలు అప్పన్న, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
లో కాస్ట్ ప్రిఫర్డ్ వెహికల్స్ అయినా కానీ వాటికి స్టెబిలిటీ కొంచెం 3 టైర్ వెహికల్స్ వల్ల స్టెబిలిటీ తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు పిల్లలకి ఎడ్యుకేట్ చేస్తే మనము చాలా ఒక చిన్న చిన్న కేర్ తీసుకోవడం వల్ల మంచి పెద్ద ఇన్సిడెంట్స్ కాకుండా ప్రివెంట్ చేయగల వాళ్ళు అవుతాం. ఈ రకంగా కూడా మనం వాళ్ళ యొక్క భవిష్యత్తుకి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అవుతాం. ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగి వాళ్ళకి చెయ్య కాలు అయితే జీవితాంతం కూడా వాళ్ళకి ఆ ఇంపాక్ట్ వాళ్ళ ఎడ్యుకేషన్ మీద ఉంటుంది, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మీద ఉంటుంది. సో టు that extent ఈ స్కూల్ వాళ్ళ పిల్లలు ఇట్లా జరిగిందని చెప్పి ఆ ఇమేజ్ కూడా కొంతవరకు ఆ స్కూల్ మేనేజ్మెంట్కి ఉంటుంది కాబట్టి అదొకటి. నెక్స్ట్ ఇంకా మనకి టౌన్ లిమిట్స్లో ఈ శ్రీకన్య జంక్షన్ పెద్దబొడ్డేపల్లి దగ్గర నుంచి లోపల వరకు స్కూల్ బస్సెస్ అన్నీ ఉన్నాయి. సో స్కూల్ బస్సెస్ మనకి 2 డైరెక్షన్స్లో మెయిన్ రోడ్లో ఎంటర్ అవుతాయి. ఒకటి ఏంటంటే టువర్డ్స్ నర్సీపట్నం వచ్చే రూటు, ఇంకొకటి నర్సీపట్నం నుంచి ఇటు సైడ్ నుంచి I mean ఈ చింతపల్లి రోడ్లోంచి ఎదురుగా వచ్చే రూట్స్. సో ఒక ప్లాన్ ఏంటంటే మీకు బస్సెస్ అన్నీ కూడా మీ కాంపౌండ్లోకి దిగలుగుతాయి. మైక్ వారికి ఇవ్వండి. ఉన్న పిల్లలందరికీ కూడా మీరే బస్సు సౌకర్యం ఇవ్వడానికి ట్రై చేయండి. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ ఆటోస్ కానీ లేకపోతే వేరే వెహికల్స్ కానీ వాళ్ళు ఓన్ కన్వీనియన్స్ పేరెంట్స్ వచ్చి సొంతంగా దించి వెళ్తే అది వేరే విషయం. సో మ్యాక్సిమం 100% మీరు ఇవ్వడానికి ట్రై చేయండి. ఎక్కడైనా కూడా.
ప్రభుత్వ ఉద్యోగులకు సరిసమానంగా ఆర్టీసీ కార్మికులకు 43% ఫిట్మెంట్ సాధించుకున్న ఎంప్లాయీస్ యూనియన్ విశాఖలో విజయోత్సవాన్ని జరుపుకుంది. ప్రధాన డిమాండ్లను సాధించడంలో కీలక పాత్ర పోషించిన యూనియన్ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి దామోదరరావును సహచర కార్మికులు ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన సభలో దామోదరరావు నేషనల్ మజ్దూర్ యూనియన్పై నిప్పులు చెరిగారు.
గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఆర్టీసీ ఎంప్లాయీస్లను ఆశించిన విధంగానే అన్ని హామీలను తీర్చడం జరిగింది. కారుణ్య నియామకాలు ప్రోత్సహించడంతో పాటు ఆర్టీసీలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయడమే కాకుండా కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. 2001లో ఆర్టీసీ ఎంప్లాయీస్ గుర్తింపులో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతాలు ఇప్పించిన ఘనత ఆనాడు ఎంప్లాయీస్కే దక్కింది. ఈనాడు కూడా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ గుర్తింపు కాలంలోనే మరోసారి అన్ని కార్మిక సంఘాలను, కార్మిక వాళ్ళ వర్గాన్నంతా సంఘటితపరిచి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 43% ఫిట్మెంట్ ను ఇప్పించిన ఘనత ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ దక్కింది. అలాంటి ఎంప్లాయీస్ లోని చేసిన ఒప్పందాన్ని వాడవలేక కొన్ని కార్మిక సంఘాలు ఇవాళ ఎంప్లాయీస్ లోని విమర్శిస్తా ఉన్నాయి. ఆర్టీసీ ఎంప్లాయీస్ ను విమర్శించే నైతిక హక్కు నేషనల్ మధ్యం లేదు. మనం 2001లో ఆర్టీసీ కార్మికులకు 9.5% జీతభత్యాలు పెరిగితే ఆర్టీ ప్రభుత్వ ఉద్యోగులకు 9% జీతభత్యాలు పెరిగాయి. 2005లో నేషనల్ మధ్యమ కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకి 16% పెరిగితే ఆర్టీసీ కార్మికులకు 12% పెంచి 4% తగ్గించారు. 2009లో ఒప్పందంలో ప్రభుత్వ
న్యూస్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కేడీపేటలో అల్లూరి మ్యూజియం, గాదిగుమ్మి జలపాతానికి పర్యాటక సొగసులు, గొలుగొండ మండల పర్యటనలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ప్రకటన. విశాఖ నగరానికి పాకిన గోల్డ్ మాఫియా, అక్రమార్కుల భరతం పట్టాలని జేఏసీ డిమాండ్. తిండి తిప్పలు లేకుండా నడి సముద్రాన్ని ఎదురీదిన జాలర్లు, విశాఖ రేవుకు తూర్పు జాలర్లు, విజయనగరానికి చేరుకున్న రాయవరం మత్స్యకారులు. తెలంగాణ సర్కార్పై మాల మహానాడు ధ్వజం, వ్యతిరేక ప్రకటనలపై కారెం ఆక్షేపణ. న్యూస్ ఇంతటితో సమాప్తం. మరిన్ని తాజా వార్తల సమాహారంతో తదుపరి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.